రామ్ చరణ్ పొలిటికల్ సినిమా చేస్తే వాడు స్మగ్లింగ్ సినిమా చేశాడు అంటూ కామెంట్స్ చేశారట డైరెక్టర్ రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. ఇక రాజమౌళి గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. ఆ పేరు వింటే ఒక బ్రాండ్ నేమ్లా అనిపిస్తుంది. ఆ పేరు వింటే స్టార్ డైరెక్టర్ పేరు అనిపిస్తుంది. ఇక ఆ పేరులో ఇక ఒక వైబ్రేషన్ లాంటిది ఉంటుందని చెప్పాలి. అలాంటి రాజమౌళి మరి రామ్ చరణ్ మరి అలా అదేవిధంగా అల్లు అర్జున్ విషయంలో ఇలా మాట్లాడతారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. డైరెక్టర్ అంటే అందరు హీరోలను సమానంగా చూడాలి. కానీ ఈ విషయానికి వస్తే మాత్రం రామ్ చరణ్ విషయంలో చాలా ప్రిపేర్డ్గా ఉన్నాడని అర్థమవుతుంది. రామ్ చరణ్ అంటే తనకి చాలా చాలా అభిమానంలో అనిపిస్తుంది. కానీ సినిమాల విషయానికి వస్తే వ్యత్యాసమే చూపిస్తున్నాడని చెప్పాలి. ఇక రామ్ చరణ్ తీసిన మరి శంకర్ డైరెక్షన్లో తీసిన సినిమా పొలిటికల్ పరంగా ఎంతో బాగుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఆ సినిమాలో ఇంత అద్భుతంగా సూపర్ హిట్ అందుకుంటుందని నేనైతే అనుకోలేదంటూ మాట్లాడుకొచ్చారట. ఇక ఇదంతా పక్కకు పెట్టి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గురించి కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సుకుమార్ డైరెక్షన్లో తీసిన సినిమా నాకైతే బాగా నచ్చింది. కానీ సామాజిక పరంగా మాత్రం అది కొంచెం దూరంగా ఉంటే బాగుండే. స్మగ్లింగ్కి సంబంధించి రాజకీయ పరంగా ఉన్నప్పటికీ కూడా స్మగ్లింగ్ చాలా ఎక్కువగా ఉంది అందులో అంటూ కూడా మాట్లాడుకొచ్చారట స్టార్ డైరెక్టర్ రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.